రేపే అమావాస్య. ఆదివారం రోజు అమావాస్య రావటం చాలా అరుదుగా ఉంటుంది. అసలు ఈ అమావాస్య ఏమిటి, అమావాస్య రోజున ఏం చేయాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అమావాస్య లేదా amavasya రోజు హిందూ మతంలో ముఖ్యమైన రోజుగా పరిగణించబడుతుంది. ఈరోజు పూర్తిగా పూర్వీకులు లేదా పూర్వీకులను ఆరాధించడానికి అంకితం చేయబడింది. అమావాస్య ప్రతి నెలా వస్తుంది మరియు దీనిని తిథి ప్రకారం మరియు హిందూ పంచాంగం ఉపయోగించి లెక్కించవచ్చు. వివాహాలు, నిశ్చితార్థాలు మరియు గృహప్రవేశం వంటి ఏదైనా శుభకార్యాలను నిర్వహించడానికి అమావాస్య రోజులు అశుభమైనవిగా పరిగణించబడతాయి. కానీ అమావాస్య రోజులు పవిత్ర గంగా నదిలో పవిత్ర స్నానం చేయడం, పితృతర్పణం, పితృపూజ, పిండదానం, దాన ధర్మాలు మరియు దానాలు చేయడం, హవాన్ చేయడం మరియు బ్రాహ్మణులకు ఆహారం ఇవ్వడం వంటి ధార్మిక కార్యక్రమాలకు పవిత్రమైనదిగా భావిస్తారు. మౌని అమావాస్య, సోమవతి అమావాస్య, శనిచారి అమావాస్య, కార్తీక అమావాస్య, మహాలయ అమావాస్య లేదా సర్వపితృ అమావాస్య, హరియాలి అమావాస్య మరియు వత్తు అమావాస్య హిందూ మతంలో కొన్ని ప్రముఖ అమావాస్య ఆచారాలు జరుగుతాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈరోజు అంటే అమావాస్య రోజు చంద్రునికి అంకితం చేయబడినందున శక్తివంతమైన రోజుగా పరిగణించబడదు. మరియు ఈ రోజున చంద్రుడు క్షీణిస్తున్న కాలంలో ఉంటాడు మరియు ఈ కాలం వారి జన్మ చార్ట్లో చంద్రుని చెడు స్థానం ఉన్నవారికి అశుభకరమైనదిగా పరిగణించబడుతుంది. కాబట్టి ఇక్కడ మేము చంద్రుని యొక్క చెడు ప్రభావాలను వదిలించుకోవడానికి కొన్ని నివారణలను అందిస్తున్నాము. అమావాస్య రోజున శనిగ్రహానికి సంబంధించిన పరిహారాలు చేయాలి మరియు పూర్వీకులకు అంకితం చేయబడిన హవనాన్ని నిర్వహించడం వంటి వివిధ మతపరమైన కార్యకలాపాలు చేయాలి. చంద్రుని నివారణలు చూద్దాం. ఒకవేళ చంద్రుడు మీ జన్మస్థానంలో ఉంటే అది చెడు స్థానం. అది ఖచ్చితంగా మీ మానసిక స్థితి, భావోద్వేగాలు మరియు భావాలను ప్రభావితం చేస్తుంది. మరియు అంతకంటే ఎక్కువ ఈరోజు మీరు మంచిగా లేదా శక్తివంతంగా ఉండరు. కాబట్టి మీరు సాయంత్రం సమయంలో చంద్రునికి వీటిని సమర్పించాలి మరియు శివుడు మాత్రమే దాని దుష్ప్రభావాల నుండి మిమ్మల్ని రక్షించగలడు. కాబట్టి మీరు శివుడికి వీటిని సమర్పించాలి.
ఈ అమావాస్య చాలా పవర్ఫుల్ అమావాస్య. ఎందుకంటే ఆదివారం అమావాస్య అనేది తొందరగా రాదు. అదీగాక ఆషాఢ మాసంలో అమావాస్య అనేది ఇంకా పవర్ఫుల్ అన్నమాట. అసలు అమావాస్య అర్థమైందో చూద్దాము. అమావాస్య అంటే చందమామ కనపడని రోజు. ఎవరైనా లేదా ఏదైనా లేనప్పుడు అలా లేకపోవడం వల్ల వారి ఉనికి శక్తివంతమవుతుంది. మీ స్నేహితుడో లేక ప్రియమైన వారు ఎవరైనా మీతో ఉన్నప్పుడు వారున్నట్లు అంతగా అనుభూతి చెందరు. కానీ వారు లేని మరుక్షణం వారి ఉనికి బలంగా అనుభూతి చెందుతారు. కాదంటారా? భావపరంగా కూడా ఇది నిజమే. నిజంగా వారు ఉన్నప్పుడు వారి ఉనికిని మీరు అనుభూతి చెందరు. వారు లేనప్పుడే వారు ఏర్పరిచిన ఖాళీ వారి ఉనికి కంటే గాఢంగా ఉంటుంది. అలాగే చందమామ కూడా తన ఉనికిని మునుపెన్నడూ లేనంతగా కలుగజేస్తుంది. వేరే రోజుల్లో పౌర్ణమి రోజు కూడా తాను ఉంటుంది. కానీ అమావాస్య రోజు మాత్రం తన ఉనికి, ఆ గుణం మరింతగా తెలుస్తుంది. ఇదే అమావాస్య ప్రాముఖ్యత. ఆ రోజున ఒక రకమైన పంచభూతాల ఏకీకరణం జరుగుతుంది. కావున అన్నీ కాస్త నెమ్మదిస్తాయి. మీరు శ్రేయస్సు కావాలనుకుంటే పౌర్ణమి పవిత్రమైనది. మీరు మోక్షం కావాలనుకుంటే అమావాస్య పవిత్రమైనది. అందుకు తగినట్లుగానే ఈ రెండు పార్శ్వాలకు వివిధ రకాల అభ్యాసాలు, సాధనలు ఉన్నాయి. ఏది నేను, ఏది నేను కాదు అనేది సులభంగా తెలుసుకోగలిగే రోజు ఇది. ఇక అక్కడ నుంచి ఆ సత్యం నుండి అసత్యం వైపుకి ప్రయాణం మొదలవుతుంది. అమావాస్య నుండి పౌర్ణమి వరకు ప్రతి నెల సహజంగానే ఒక అవకాశం కల్పించబడింది. పూర్తిగా ఎరుకలో లేని వారికి కూడా ప్రతి అమావాస్య మొదలుకొని సహజంగానే ఒక అవకాశం ఉంటుంది. స్త్రీ శక్తికి పౌర్ణమి అనుకూలమైనది. కావున మహిళలు పౌర్ణమిని ఉపయోగించుకుంటారు. కానీ మోక్షం కోరుకునే ఒక పురుషుడికి పౌర్ణమి అంత మంచిది కాదు. అతడు ఒకవేళ శ్రేయస్సు కోరుకుంటే పౌర్ణమిని ఉపయోగించుకోవచ్చు. కానీ మోక్షం కోరుకుంటే మాత్రం అమావాస్య మంచిది. పూర్తిగా విముక్తి కోరుకునే వారందరికీ అమావాస్య అద్భుతమైనది. మానసికంగా నిలకడలేని వారు అమావాస్య లేదా పౌర్ణమి రోజున మరింతగా సమతుల్యం కోల్పోతారన్న సంగతి మీరు వినే ఉంటారు. చంద్రుని గురుత్వాకర్షణ శక్తి ద్వారా ఇలా జరుగుతుంది. కావున ఈ శక్తి అన్నింటికీ పైకి లాగుతుంది. సముద్రాలన్నీ ఎగిసే ప్రయత్నం చేస్తాయి. అదేవిధంగా మీలో ఉన్న రక్తం కూడా చంద్రుని ఆకర్షణకి ఎగిసేందుకు ప్రయత్నిస్తుంది. దీనివల్ల మానసికంగా మీరు కొంచెం నిలకడగా లేకపోతే ఆ రోజున మీ మెదడులో అతిగా ప్రవహిస్తున్న రక్తం కారణంగా మీరు మరింతగా సమతుల్యాన్ని కోల్పోతారు. మీరు సంతోషంగా ఉంటే మరింత సంతోషంగా మారతారు, బాధగా ఉంటే మరింత బాధపడతారు. ఈ రోజుల్లో రక్తం పైకి అంటే అమావాస్య రోజు రక్తం పైకి ప్రవహించడం వల్ల మీ గుణం ఏదైతే అది మరింత పెరుగుతుంది. అంటే ఏదో రకంగా పూర్తి శక్తి పైకి లాగబడుతుంది. తన శక్తుల్ని పైకి కదిలించాలి అని ఎప్పుడూ అనుకునే ఆధ్యాత్మిక సాధకుడికి ఈ 2 రోజులు ప్రకృతి ప్రసాదించిన వరం లాంటిది. భూమి అమావాస్య రోజు విశ్రాంతి తీసుకుంటుంది. భూమిపై జీవ ప్రక్రియ నెమ్మదిస్తుంది. ఇది ఒక మంచి అవకాశం, ఎందుకంటే జీవం ఏకీకరణం ఈ రోజున బాగా జరుగుతుంది. ఎప్పుడైతే కొంత వేగం తగ్గుతుందో అప్పుడే మీరు మీ శరీరాన్ని గమనిస్తారు. అంతా సవ్యంగా జరుగుతున్నప్పుడు, మీరు తీరిక లేకుండా ఉన్నప్పుడు మీ శరీరానికి ఏమి జరుగుతుందో మీకు తెలీదు. కానీ చిన్న వ్యాధి అయినా వచ్చిందంటే అకస్మాత్తుగా శరీరం ఒక సమస్యగా మారి మీరు దాని పట్ల శ్రద్ధ వహించాల్సి వస్తుంది. అది సరిగ్గా లేనప్పుడే ఇది నేను కాదు, నాకు సమస్యలు ఇస్తున్న ఇది నా శరీరం మాత్రమే అని చాలా స్పష్టంగా ఒక దూరం కనిపిస్తుంది. రేపు అమావాస్య కాబట్టి, అది ఆదివారం అమావాస్య, అది ఆషాఢ మాసంలో వచ్చింది కాబట్టి రేపు అమావాస్య చాలా పవిత్రమైనది, శక్తివంతమైనది. కావున మహిళలు అందరూ రేపు సాయంత్రం సాయం సంధ్య వేళ దేవుని పటాలకి, అదీగాక అమ్మవారి పటానికి పసుపు, గంధము, కుంకుమ పెట్టి అమ్మవారి పూజ చేసుకొని తెల్లని పొంగలి అనేది నివేదన చేసుకోవాలి. తెల్లని రంగులో ఉన్న అంటే పొంగలి కానీ, సేమ్యా కానీ, చక్కెర పొంగలి కానీ ఇలాంటివి, దద్దోజనం కానీ ఇలాంటివి తెల్లని రంగులో ఉన్న పదార్థం చేసి అమ్మవారికి నివేదించాలి. చాలా శక్తివంతమైన ఆదివారం ఆషాఢమాసం అమావాస్య కాబట్టి మహిళలందరూ ఇది చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. అమ్మవారి ఆశీస్సులు మనకి లభిస్తాయి. రేపు సాయంత్రం సాయం సంధ్య వేళ అమ్మవారి పటాన్ని శుభ్రం చేసి గంధము కుంకుమ పెట్టి చక్కగా ధూప దీప నైవేద్యాలతో అమ్మవారిని మనము ప్రసన్నం చేసుకోవాలి. తప్పకుండా మీ అందరూ చేస్తారని అనుకుంటున్నాను. అమ్మవారి ఆశీస్సులు మనకి కావాలంటే అందరూ ఇది చేయండి.
లోకా సమస్త సుఖినో భవంతు. సర్వం శ్రీనారాయణార్పణమస్తు. ఇదండి ఆదివారం అమావాస్య గురించి చెప్పాను. మీకు గనక నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఇంకా ఆధ్యాత్మిక విషయాలు మీరు ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది. నమస్తే.